గురు శిష్యులైన డైరెక్టర్ పూరి జగన్నాథ్, మాస్ మహారాజా రవితేజ మధ్య విభేదాలు తలెత్తాయా? తమ సినిమా రిలీజ్ విషయంలో ఇద్దరు గొడవ పడుతున్నారా? రవితేజకు స్టార్డమ్ తెచ్చిన దర్శకుడు పూరి తాజాగా రవితేజ వైఖరి పట్ల హర్ట్ అయ్యారా? టాలీవుడ్ ని ఊపేస్తున్న గురు శిష్యుల గొడవేంటి?
హీరో రవితేజ, దర్శకుడు పూరి జగన్నాథ్ మధ్య విభేదాలు తలెత్తినట్లు టాలీవుడ్ లో టాక్ హాట్ టాపిక్ గా మారింది. రవితేజను మాస్ మహారాజాగా తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేసిన డైరెక్టర్ పూరి జగన్నాథ్ తో అసలు గొడవేంటి అన్న చర్చే పెద్ద ఎత్తున జరుగుతోంది. ఈ ఇద్దరిది గురు శిష్యుల బంధంగా అంతా భావిస్తారు. అయితే ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నట్లు సడన్ గా ప్రచారం జరుగుతూ ఉండడం టాలీవుడ్ ను ఊపేస్తోంది. రవితేజ కెరియర్ స్టార్టింగ్ లో మంచి హిట్ సినిమాలు తీసి అగ్ర హీరోగా తీర్చిదిద్దాడు డైరెక్టర్ పూరి జగన్నాథ్. ఈ ఇద్దరి మధ్య మంచి స్నేహ సంబంధాలే ఉండేవి. అయితే ఈ మధ్య కాలంలో ఇద్దరి మధ్య విభేదాలు మొదలైనట్లు ప్రచారం జరుగుతోంది. పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన డబుల్ ఇస్మార్ట్, రవితేజ నటించిన మిస్టర్ బచ్చన్ సినిమాలే వీరి మధ్య విభేదాలకు కారణంగా చెప్తున్నారు. పూరి జగన్నాథ్ మూవీ డబుల్ ఇస్మార్ట్ ను ఆగస్టు 15న రిలీజ్ చేయాలని నిర్ణయించారు. అయితే అదే రోజు రవితేజ మిస్టర్ బచ్చన్ కూడా రానుండడం ఇద్దరి మధ్య గ్యాప్ తెచ్చిందనే టాక్ కు కారణమైంది అంటున్నారు. లైగర్ లాంటి డిజాస్టర్ మూవీ తర్వాత డబుల్ ఇస్మార్ట్ తో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు పూరి జగన్నాథ్. 5 ఏళ్ల కిందట తనకు మంచి హిట్ అందించిన ఇస్మార్ట్ శంకర్ మూవీకి సీక్వెల్ గా డబుల్ ఇస్మార్ట్ చేశారు. ఈ సినిమాను ఆగస్టు 15న రిలీజ్ చేస్తున్నట్టు చాలా రోజుల కిందటే మేకర్స్ అనౌన్స్ చేశారు. అయితే తాజాగా రవితేజ హరీష్ శంకర్ కాంబినేషన్ లో వస్తున్న మిస్టర్ బచ్చన్ మూవీని కూడా అదే రోజు రిలీజ్ చేయాలని నిర్ణయించడం వివాదానికి దారితీసింది అంటున్నారు. తెలుగులో సోలో రిలీజ్ గా బాక్సాఫీస్ దగ్గర మంచి ఓపెనింగ్స్ వస్తాయని భావించిన డబుల్ ఇస్మార్ట్ టీమ్ కు ఇప్పుడు మిస్టర్ బచ్చన్ నుంచి గట్టి పోటీ ఎదురు కానుంది అంటున్నారు. పూరి సినిమా వస్తుందని తెలిసి రవితేజ తన సినిమాను రిలీజ్ చేయడంపై డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఫీల్ అయినట్లు చెబుతున్నారు. ఇదే విషయంపై రవితేజకు ఫోన్ చేసి అడిగితే తనకేమీ తెలియదని, అంతా ప్రొడక్షన్ టీం నిర్ణయమని సింపుల్ గా చెప్పేశారట. గతంలో కొన్ని సినిమాల రిలీజ్ క్లాష్ వచ్చినప్పుడు రవితేజ జోక్యం చేసుకునేవాడని, కానీ ఇప్పుడు అస్సలు జోక్యం చేసుకోకుండా ఉండడమే టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. ఇద్దరి మధ్య ఏమైందనే చర్చకు దారితీస్తోంది.